Welcome back. చక్కని ట్రాక్ రికార్డ్, స్థిరమైన వృద్ధితో రియాల్టీ రంగంలో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది వీకే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్. దశాబ్దం క్రితం ఏర్పాటైన ఈ సంస్థ ప్రపంచ స్థాయి నిర్మాణాలతో అతి తక్కువ సమయంలోనే కస్టమర్ల చేత శభాష్ అనిపించుకుంటూ దిగ్గజ సంస్థగా ఎదుగుతోంది. డబ్బు విషయంలో రాజీ పడకుండా కస్టమర్లకు ఇచ్చిన హామీల కంటే అదనపు ఎమ్యూనిటీస్ అందిస్తూ వరల్డ్ క్లాస్ క్వాలిటీతో ప్రాజెక్టులను చేపడుతోంది వీకే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్. కస్టమర్లకు ప్రామిస్ చేసిన సమయంలోగా ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేస్తూ కొత్త ప్రాజెక్టులపైన వీకే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఫోకస్ పెట్టింది. తాజాగా ఆరా పేరుతో మోకిలాలో గేటెడ్ కమ్యూనిటీలో లగ్జరీ విల్లాలను ఈ సంస్థ డెవలప్ చేస్తోంది.
చక్కని ట్రాక్ రికార్డ్, స్థిరమైన వృద్ధితో ఇండస్ట్రీలో సెన్సేషన్. వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో వీకే ఇన్ఫ్రా నిర్మాణాలు. ఆరా పేరుతో కొత్త విల్లా ప్రాజెక్ట్. ఇచ్చిన హామీ కంటే అదనంగా ఎమ్యూనిటీస్. హామీ ఇచ్చిన టైంకు ప్రాజెక్టుల హ్యాండ్ ఓవర్. ప్రైమ్ ఏరియాల్లో ప్రెస్టీజియస్ ప్రాజెక్టులను చేపడుతూ రియాల్టీ ఇండస్ట్రీలో రికార్డులు క్రియేట్ చేస్తుంది వీకే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్. ప్రశాంతమైన పరిసరాలు, వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో అత్యద్భుతమైన విల్లాలు, గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్టులను వీకే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ చేపడుతోంది. హైదరాబాద్లో ultra luxury villas, gated community apartments కొనుగోలు చేయాలనుకునే వారి కోసం ప్రైమ్ లొకేషన్ అయిన మోకిలలో వీకే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కొత్త ప్రాజెక్ట్ని అతి సుందరంగా ముస్తాబు చేస్తోంది. మోకిలలో ఎంతో ప్రెస్టీజియస్ గా వీకే ఆరా పేరుతో కొత్త విల్లా ప్రాజెక్ట్ ని డెవలప్ చేస్తుంది వీకే ఇన్ఫ్రాస్ట్రక్చర్స్. ఓపెన్ స్పేస్, గ్రీనరీకి అత్యంత ప్రాధాన్యతనిస్తూ ఈ అల్ట్రా లగ్జరీ విల్లా ప్రాజెక్ట్ ని అభివృద్ధి చేస్తోంది. ప్రైమ్ లొకాలిటీలో ఉన్న ఈ ప్రాజెక్ట్ నుంచి హైదరాబాద్లోని అన్ని ప్రాంతాలకు చక్కని ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. ఒక్కో యూనిట్ ని 310 నుంచి 354 గజాల విస్తీర్ణంలో నిర్మిస్తున్నారు. కుటుంబంలోని అన్ని వయసుల వారిని దృష్టిలో ఉంచుకొని 11.2 ఎకరాల్లో మొత్తం 99 అల్ట్రా లగ్జరీ విల్లాలను రెడీ చేస్తున్నారు. ఒక్కో విల్లా G+2లో 4400 SFTతో రూపుదిద్దుకుంటోంది. 100% వాస్తుతో ఈ ప్రాజెక్టులో ప్రాపర్టీలు రెడీ అవుతున్నాయి. నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడకుండా ప్రపంచ స్థాయి ప్రమాణాలతో ప్రాజెక్టులను తీర్చిదిద్దుతున్నారు. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో ప్రాజెక్టులను తీర్చిదిద్దుతున్నారు. సంస్థ టాప్ మేనేజ్మెంట్ ఈ ప్రాజెక్టు కోసం స్పెషల్ కేర్ తీసుకుంటుంది. ఇక ఈ ప్రాజెక్టులోని ప్రతి దశలో నిర్మాణాలను ఎలాంటి రాజీ లేకుండా కంప్లీట్ చేయనుంది వీకే ఇన్ఫ్రా సంస్థ.
వీకే ఆరా వచ్చేసి అన్ని ప్రీమియం విల్లాస్ అండి. 11 ఎకరాస్లో 99 villas. Each villa size వచ్చేసి 310 స్క్వేర్ యార్డ్స్ నుండి 350 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. East and west facing. 310 square యార్డ్స్కి అయితే 4400 బిల్డప్ ఏరియా ఉంటుంది. అదే మనకు 350 స్క్వేర్ యార్డ్స్ అయితే 4900 వరకు ఉంటుంది. అండ్ మనకు ఇందులో హైలైట్స్ వచ్చేసి మనకు ఇంటర్నల్గా 40 ఫీట్ రోడ్స్ ఇస్తున్నాం.
ఇక అమ్యూనిటీస్ విషయానికొస్తే ఈ ప్రాజెక్టులోని ప్రతి విల్లాలో హోమ్ థియేటర్ సౌకర్యం, పని మనుషుల కోసం గ్రౌండ్ ఫ్లోర్లో ప్రత్యేక గది, అటాచ్డ్ వాష్రూమ్, ప్రతి విల్లాకి ప్రత్యేక లిఫ్ట్ సదుపాయంతో పాటు ఎన్నో అమ్యూనిటీస్ ని సంస్థ అందిస్తోంది. ఈ ప్రాజెక్టులో closed car parking, 24/7 water supply, fire sprinklers, full power backup, sewerage treatment plant, meter room, open parking తదితర సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నారు. ఇక విశాలమైన రోడ్లు, ప్రతి రోడ్డు పక్కన ప్రత్యేక వాకింగ్ ట్రాక్ ని సంస్థ సిద్ధం చేస్తోంది. ప్రాజెక్ట్ అమ్యూనిటీస్ విషయానికొస్తే ప్రతి రోడ్డుకు ఇరువైపులా ఫుట్పాత్లు, cricket practice net, mini golf court, indoor badminton court, tennis court, swimming pool, kids pool, half basketball court, పలు రకాల ఇండోర్ గేమ్స్, సైకిల్ ట్రాక్, 18,000 ఎస్ఎఫ్టీలో club house, multipurpose hall, party lawn, outside dining, amphitheatre, gym, yoga వంటి సదుపాయాలను అందించనుంది.
బెస్ట్ గ్రీనరీ ఇచ్చాం. అండ్ ఓల్డ్ పీపుల్ అండ్ చిల్డ్రన్కి కూడా మనం ఓల్డ్ పీపుల్కి సపరేట్ సిట్అవుట్ ఏరియాస్ ఇచ్చాం. అండ్ చిల్డ్రన్కి అయితే children playing area, parks and cycling track. మన ప్రాజెక్ట్లో 18,000 ఎస్ఎఫ్టీతో క్లబ్ హౌస్ ఉంది. అందులో మనకు gym, spa, salon, multipurpose hall and badminton court, కింద స్విమ్మింగ్ పూల్ అడల్ట్కి అండ్ చిల్డ్రన్స్కి డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చాం.
ఇక ఈ ప్రాజెక్టు నుంచి చక్కని ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంది. 5 నిమిషాల్లోనే ఓఆర్ఆర్ కు, 10 నిమిషాల్లో నియోపోలిస్ లేఅవుట్ కు, 20 నిమిషాల్లో ఎయిర్పోర్ట్ కి చేరుకోవచ్చు. 20 నిమిషాల్లో ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ కి, 40 నిమిషాల్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి చేరుకోవచ్చు. ప్రాజెక్టుకు అత్యంత సమీపంలోనే పేరొందిన విశ్వవిద్యాలయాలున్నాయి. ఇక్కడ నుంచి ఇండస్ ఇంటర్నేషనల్ స్కూల్ కి 5 నిమిషాల్లో, ఇక్బాయ్ సిబిఐటికి 10 నిమిషాల్లో చేరుకోవచ్చు. ఎన్నో అమ్యూనిటీస్ తో అత్యంత సుందరంగా డెవలప్ అవుతున్న ఈ ప్రాజెక్టులో ప్రాపర్టీ కొనేందుకు కస్టమర్లు అధిక ఆసక్తి చూపుతున్నారని వీకే ఇన్ఫ్రా సంస్థ ప్రతినిధులు చెబుతున్నారు.